సినీ పరిశ్రమ అభివృద్ధి కాంగ్రెస్ హయాంలోనే జరిగిందన్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. సంధ్యా థియేటర్ ఘటనపై వాస్తవాలను సీఎం ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్పై, ఫిల్మ్ ఇండస్ట్రీపై ఎలాంటి కోపం లేదని చెప్పారు. తొక్కిసలాట్లో మహిళ చనిపోయిన వెంటనే పోలీసులు అల్లు అర్జున్కు చెప్పారన్నారు. సంధ్యా థియేటర్ ఘటనపై ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని చామల కిరణ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు.
ప్రాణాలు కోల్పోయి ఉంటే, కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకు అంత సీరియస్గా హాస్పిటల్లో ఉండి ఉంటే, ప్రతిపక్షాలకు దీన్ని రాజకీయ అంటే ఇనిషియల్గా అరెస్ట్ అయిపోయిండు, అరెస్ట్ నుంచి బెయిల్ మీద వచ్చిండు, చాలా సానుకూలంగా స్పందించిండు, అక్కడికి మ్యాటర్ అయిపోయింది. తర్వాత కోర్టు చూసుకుంటే, తర్వాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఓవరాల్గా చర్చ చేసినప్పుడు, ఓవరాల్గా చెప్పినప్పుడు నేను హ్యూమిలియేట్ అయినా నన్ను హ్యూమిలియేట్ చేస్తురని చెప్పడం తప్పు, నెంబర్ 1. నెంబర్ 2, ఆయన స్క్రిప్ట్ రాయకుండా జనరల్గా వచ్చి ఒక 5 మినిట్స్లా ఇండస్ట్రీ తరపు నుంచి ఫ్యూచర్లో ఇటువంటి సందర్భం ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పుంటే ఇంకా గొప్ప రియల్ స్టార్ అయ్యేటోడు. రియల్ స్టార్ నుంచి ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ను చదువుకుంటా ఏదో చేయబోయి ఎక్కువ డ్యామేజ్ చేసే ప్రయత్నం.
ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇండస్ట్రీలో సమస్యలు తెలుస్తాయని దిల్ రాజుకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందన్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీకి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదని ఎంపీ చామల స్పష్టం చేశారు.
మీరంతా రిపోర్టర్లు చాలా మంది కష్టపడ్డ వాళ్ళు ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ల కోసం తిరుగుతున్నారు. మరి దిల్ రాజుకి ఎందుకు ఇచ్చిర్రు? దిల్ రాజుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి ఇస్తే ఆ ఇండస్ట్రీలో ఉన్న సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి వస్తే ముఖ్యమంత్రి గారు ఆ ఇండస్ట్రీలో ఉన్న సమస్యలను సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తారనే ఆయనకి ఇచ్చినాం కదా. లేకపోతే ఎవరికో సమస్యలు తెలియని వాళ్ళకు, ఒక మా ఎక్స్ వైస్ ప్రెసిడెంట్కో లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఏ ఎమ్మెల్యే టికెట్ ఆశించి రానోళ్ళకో ఆ కార్పొరేషన్ చైర్మన్ అడుగుతుండే, ఇస్తే ఆ సమస్యల మీద వాళ్ళకి అవగాహన ఉండదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు కనెక్టెడ్ ఉండరనే మనం ఒక కీలకమైన వ్యక్తికి, ఒక ప్రొడ్యూసర్కి, ఒక డిస్ట్రిబ్యూటర్కి, ఈ ఇండస్ట్రీని తెలంగాణ గొప్పగా చెప్పుకునేటువంటి వ్యక్తికి ఇచ్చినాం ఇండస్ట్రీలో. ఇదే గాంధీ భవన్లో మీరంతా రిపోర్టర్లు చాలా మంది కష్టపడ్డ వాళ్ళు ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ల కోసం తిరుగుతున్నారు. మరి దిల్ రాజుకి ఎందుకు ఇచ్చిర్రు? దిల్ రాజుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి ఇస్తే ఆ ఇండస్ట్రీలో ఉన్న సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి వస్తే ముఖ్యమంత్రి